అందరికీ నమస్తే నల్లా, welcome to Mirror TV. This is Rekha. ఈరోజు మీ కొరకు ఒక మంచి సింగర్ను పట్టుకొని వచ్చిన గాన కోకిల అని చెప్పుకోవాలి. ఇక ఆ చెల్లె పాటలు పాడితే కోకిల కిలకిల కిలకిలమన్నట్టుంటుంది, గోదారి గలగల వారినట్టుంటుంది, అంత అద్భుతంగా ఉంటుంది చెల్లె గొంతు. అగో ఆ చెల్లెనే మీ ముంగటికి పట్టుకొని వచ్చిన. ఈ మధ్యలో చాలా పాటలు హిట్ అవుతా ఉన్నాయి. ఆ మంచి మంచి పాటలు పాడించుకుందాం, మంచి మంచి ముచ్చట్లు కూడా పెట్టుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, ఆలస్యం చేయకుండా చెల్లెని మందలిద్దాం, మంచి మంచి పాటలు మొదలు పెట్టుకుందాం, షురు చేద్దాం. నమస్తే చెల్లె, ఎట్లున్నావు?
నమస్కారం అక్క. బాగున్నాను అక్క.
బాగున్నావా?
మీరు ఎలా ఉన్నారు?
అవో మస్తుగున్నా. మా కొరకు మంచి మంచి పాటలు పట్టుకొని వచ్చినావు. ఇవాళ ఆ ముఖం చూస్తేనే తెలుస్తుంది ఇవాళ మనకు ఇక పండుగే.
<laughs> పట్టుకొచ్చాను. <laughs> ఓకే, తప్పకుండా.
నిజంగా ఎంత అద్భుతం నీ గొంతు. ఇక అద్భుతమని నేను చెప్పుడు కాదు, నా గొంతు అద్భుతమని నువ్వే చెప్పాలి. ఎట్లా చెప్పాలి? పాట రూపంలో చెప్పాలి. ఒక పాటతో మొదలు పెడదామా?
ఓకే.
పాట.
సో నేను ఈ మధ్య కాలంలో జానులిరి గారి ఛానల్లో పాడాను రాఖీ పాట. సో ఆ పాటతోటి నాకు చాలా మంచి నేమ్ వచ్చింది. ఈవెన్ ఇన్స్టాగ్రామ్లో కానీ ఎక్కడైనా యూట్యూబ్లో కానీ చాలా మంచి నేమ్ వచ్చింది. అందరూ కాల్స్ చేసి కూడా చాలా బాగుంది నీ గొంతని చాలామంది నాకు సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేశారు. సో ఆ పాటతోటి స్టార్ట్ చేద్దాం.
స్టార్ట్ చేయి.
అమ్మ నాన్న కడుపులా పుట్టినా నేను ఒంటరిగా ఆడపిల్లగా, అన్నదమ్ములెవ్వరూ లేరుగా తోబుట్టుగా నాకు తోడుగా, కండ్ల ముందు ఎందరు ఉన్నా ఎత్తుకొని ఆడించిన అన్న ప్రేమ తీపి కదా, ఎందుకో ఇట్లా నా రాత రాసిండు ఆ బ్రహ్మ, అన్నదమ్ముళ్ళు లేకుండా ఇచ్చిండు ఈ జన్మ, ఎందుకో ఇట్లా నా రాత రాసిండు ఆ బ్రహ్మ, అన్నదమ్ముళ్ళు లేకుండా ఇచ్చిండు ఈ జన్మ. పాపనాసి కాలం ఇది, నీచమైన లోకం ఇది, ఆడపిల్ల ఒంటరిదంటే అంత కష్టమే, బతకనీయమంటుంటారే కటిక గోస పెడుతుంటారే, కడుపులోన కత్తులు దాసి కాటు వేస్తారే, అన్నదమ్ములొక్కరు ఉన్నా ఈగ వాళ్ళనియ్యరు కదా, అడ్డముండి కాపాడేవాడు ఎందుకో ఇట్లా నా రాత రాసిండు ఆ బ్రహ్మ, అన్నదమ్ముళ్ళు లేకుండా ఇచ్చిండు ఈ జన్మ, ఎందుకో ఇట్లా నా రాత రాసిండు ఆ బ్రహ్మ, అన్నదమ్ముళ్ళు లేకుండా ఇచ్చిండు ఈ జన్మ.
సూపర్. ఈ పాట అన్నదమ్ములు లేనోళ్ళు వింటే మాత్రం ఇక ఏడుపే అక్కడ, మామూలు ఏడుపు ఉండదు.
చాలా
ఎందుకంటే ఇప్పుడు ఈ మధ్యలో ఇన్స్టాగ్రామ్లో బాగా వైరల్ అవుతుంది. ఇది మొన్న రాఖీ పండగకు చేసిర్రు కదా ఈ పాట.
చాలా. అవునక్క.
నేను ఒక నిజంగా చెప్తున్నా, ఒక 8 సార్లు వినొచ్చు ఈ పాట. నేను 8 సార్లు, 8 సార్లు అంటే టైం దొరికినప్పుడల్లా ఈ పాట పెట్టుకొని, ఇప్పుడు ఇన్స్టాలో ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉంటే రీల్ వస్తుంది కదా, ఆ రీల్ రాగానే ఈ పాట పోయి చూసేది నేను.
Thank you అక్క. అవును. అవునక్క.
అంటే అంత వినసొంపుగా పాడినావు, ఆ ఫీల్ అందులో కనబడ్డది.
<chuckles> Thank you.
plus ఏంటంటే ఆమె కూడా అంత అద్భుతంగా యాక్టింగ్ చేసింది దానికి.
చేసింది.
జానులిరి అంటే ఒక డాన్సరే అనుకున్నాం ఇన్ని రోజులు, కానీ ఆ లిరిక్స్ వాడుకుంటూ అంటే ఆమె ఓన్ జీవితాన్ని అందులో మలిచింది కదా.
అవును. చేసింది.
అంటే అన్నదమ్ములు లేరు అందుకు.
ఎందుకంటే తనకు కూడా నాకు తెలిసి బ్రదర్ లేరు. సో, అందులో లీనమైపోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే ఇంత పెద్ద సాంగ్‌ని అంత ఇవ్వడం నాకు చాలా హ్యాపీ అసలు. చాలా అంటే ఆల్మోస్ట్ అంటే నేను ఇంతకు ముందుకు తెలీదు. చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఎక్కడ పాడేదాన్ని గానీ, తన పాటతోటి అరే! పలానా మమతా రమేష్ అంటే ఓకే. ఈ అమ్మాయి పాడగలుగుతుంది. అలా మంచి నేమ్ వచ్చిందనమాట. ఇన్‌స్టాగ్రామ్‌లో కూడా ఏంటంటే ఏమైనా అమ్మాయిలకి ఏమైనా ఇన్సిడెంట్ జరిగినా కూడా ఇప్పుడు నేను పాడిన చరణం చాలా ట్రెండ్ అయిపోతుందనమాట. అసలు బాగా అసలు ఎంత అంటే అంత బాగా పోతుంది సాంగ్ కూడా చాలా.
ఏది పాపానాసి కాలం
పాపనాసి కాలం ఇది ఆ సాంగ్ అసలు బాగా.
అది మొత్తం ఆడపిల్ల.
అంటే నేను ఆ ఇన్‌స్టాగ్రామ్‌లో ఏంటంటే నేను చూసుకుంటా ఓకే. నాదే నా సాంగ్ ఎంత హ్యాపీగా ఉంది అన్ని అంటే ఇక్కడి వరకు నేను రాగలిగానంటే అది that credit goes to only Janu అక్క. అంటే అంత మంచి సాంగ్ ఇచ్చింది.
ఎట్లుంటది జానులిరి?
చాలా ఫ్రీగా ఉంటది. అసలు చాలా అంటే చాలా. ఎందుకంటే మా ఇద్దరిది ఒకటే కదా! గోదావరిఖని ఇద్దరిది. సో, చాలా ఫ్రీగా ఉంటది.
గోదావరి కానీ ముద్దు బిడ్డలు అందరూ ఇద్దరు కలిసిండ్రు కదా.
<laughs> చాలా సపోర్ట్ చేస్తది. ఓపికతో పాడించుకుంటది తను.
నేను గాన కోకిల అన్నా కదా, మీరే ఇన్నారు కదా పాడిన పాట, మీరే కింద కామెంట్లలో పెట్టుండ్రి గాన కోకిలనా కాదా అనేది. ఇక మరి మంచి కామెంట్లు పెట్టుర్రు, లేకపోతే మా మమత పాటల రూపంలో మీకు సమాధానం చెప్తుంది.
<laughs>
అట్లేం లేదు, నేనేదో జోక్ చేసిన.
ఓకే. <laughs>
అయితే ఇక్కడ ఇంతమంది, ఆమె చాలా ఏండ్ల నుంచి ఫీల్డ్లో ఉన్నది, చాలామంది సింగర్స్ పరిచయం, ఆమె పేరు తెచ్చుకుందంటే ఫోక్ సాంగ్స్ డ్యాన్స్ నుంచి.
అవును. అవును.
అంటే అక్కడ ఆ దృష్టిలో ఎట్లా పడ్డావు, పాడితే ఆ పాట నీతోనే వాడియాలని ఎట్లా అదైపోయింది నీకు?
అసలు ఇది అన్‌ఎక్స్‌పెక్టెడ్ అక్క. నిజం చెప్పాలంటే నేను ఒక స్టూడియోకెళ్ళాను. సో, అక్కడ నేను వేరే సాంగ్ పాడడానికెళ్ళాను. తను ఆ సాంగ్ కోసం వచ్చింది. యాక్చువల్‌గా మనం నేమ్ చెప్పొద్దు. వేరే సింగర్‌తో పాడిచ్చింది. సో, పాడిచ్చిన తర్వాత తనకంటే సినీ టైప్‌లో ఉంది ఆ సాంగ్ తనకి. సో, నచ్చలేదు. పల్లె గొంతు కావాలి అని చెప్పి తను డైరెక్టర్‌తో మాట్లాడుతుంది. సో, అక్కడే నేను సోఫా సెట్‌లో కూర్చున్నాననమాట. ఒక సాంగ్ పాడడానికి వచ్చినాను. అయితే తను చెప్పాడు మ్యూజిక్ డైరెక్టర్, అమ్మాయి వాయిస్ బావుంటది. ఒకసారి ట్రై చేయి జాను అని చెప్పి. సో, అలా పాడిచ్చిందనమాట.
ఎవరా మ్యూజిక్ డైరెక్టర్?
అఖిలేష్ గోగు. హ్మ్.
మొత్తం మీద అట్లా. ఇప్పుడు నీకేమర్థమైంది?
ఆ!
ఇన్ని రోజులు మనం బయటికి రాలేము బయటికి రాలేము అని బాధపడ్డాం కదా, అన్ఎక్స్పెక్టెడ్ అన్నావు కదా, అందుకే ఇట్లా టర్న్ అవుతుంది అని అంటారు.
అవును. అవునక్క. అన్‌ఎక్స్‌పెక్టెడ్ అసలిది నాకు. <laughs> నిజంగా.
ఓడలు బండ్లు అవ్వచ్చు, బండ్లు ఓడలు అవ్వచ్చు అని అంటారు కదా, అది నిజమే అనిపిస్తుంది కదా ఇటువంటి సందర్భాలు చూసినప్పుడు.
అవునవును. నిజమే. అసలు ఈ విషయంలో అయితే 100% అసలు.